అమ్మ ఎక్కడుందో చెప్పండి తండ్రి గారు. అమ్మకి ఏమైంది చెప్పండి తండ్రి గారు. నేను కైలాసానికి రావడం, అమ్మ నన్ను కలవటానికి రాకపోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. అలాంటిది అసలు అమ్మే కనపడటం లేదు. తండ్రి గారు, అమ్మకేమైనా అయిందా?
మీ తల్లికి ఏమీ జరగలేదు పుత్రా, తను క్షేమంగా ఉంది.
తండ్రిగారి ముఖంలో ఇంతటి వేదన గతంలో నేనెప్పుడూ చూడలేదు. ఏదో జరిగి ఉంటుంది.
గణపతికి తెలిసిందంటే తను ఎంతో బాధపడతాడు. అలాగని ఈ సత్యాన్ని తన నుండి దాయడం కూడా అసాధ్యం. పుత్రా, మీ అమ్మగారిప్పుడు కైలాసంలో లేరు.
నాకు అర్థం కాలేదు తండ్రి గారు, అమ్మ కైలాసంలో లేకపోతే ఇంకెక్కడున్నారు?
నీ వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది. నీవు కైలాసం వదిలి వెళ్ళక తప్పదు. తను తన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్న చోటే ఉంటుంది పుత్రా.
తప్ప పశ్చాత్తాపమా?
పుత్రా, మీ అమ్మగారి వల్ల జరగరాని తప్పు జరిగింది. అందువల్ల నేను మీ అమ్మగారిని భూలోకానికి వెళ్ళి తన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకోమని చెప్పాను.
తండ్రిగారు, అమ్మ చేసిన ఆ తప్పు నిజంగానే అంత పెద్దదా? కైలాసాన్ని వదిలి వెళ్ళటం తప్ప వేరే మార్గమే లేకపోయిందా?
గణేశ, నాకు నీ ఉద్దేశం అర్థమవుతోంది పుత్రా. పుత్రుడి దృష్టిలో తల్లిదండ్రులెప్పుడూ తప్పు చేయజాలరు.
తప్పు జరిగింది మీ ఇద్దరి వల్ల. అయినా అమ్మని దూరం చేసుకునే తప్పు తమ వల్ల జరిగింది తండ్రి గారు.
పుత్రా!
క్షమించండి తండ్రి గారు, అమ్మ వల్ల తప్పు జరుగుండొచ్చు, కానీ అది తెలియనంతలో జరిగింది. అమ్మ సరదాగా ఆట పట్టించింది. తనకి ఆ మాత్రం అధికారం కూడా లేదా?
జగన్మాత జగత్పితలంటే అధికారాలు కాదు, బాధ్యతలకు కట్టుబడాలి. ఒక్క క్షణం అధికారం వల్ల అతిపెద్ద దారుణం జరిగింది.
అదే అంధకుడి జననం. మహేశ్వరి జగజ్జననిగా తన బాధ్యతలను గుర్తించి నడుచుకోవలసిన అవసరం ఉంది.
తండ్రిగారు, అమ్మ తమర్ని ఆశ్చర్యపరచాలనుకున్నారు అంతే. అది బాధ్యత విస్మరించడం కాదు కదా.
ఆ చిన్న కోరికే ఇంత పెద్ద అనర్థానికి కారణమైంది. మా జీవితంలో ఒక్క చిన్న తప్పు కూడా జరగకూడదు.
అదే నిజమే తండ్రిగారు, కానీ తమరి వల్ల ఏ తప్పైనా జరిగితే అమ్మ దాన్ని క్షమించి ఉంటుంది కదా. అందుకు ప్రాయశ్చిత్తంగా అమ్మ తమర్ని దూరంగా పంపి ఉండదు కదా. మీరే చెప్పండి తండ్రిగారు.
నీవు నేను చేసిన తప్పుల్ని గుర్తు చేయాలనుకుంటున్నావా?
లేదు తండ్రిగారు, నేను కేవలం ఉచితానుచితాలు, సత్యాసత్యాల మధ్య తేడాని గ్రహించడానికి ప్రయత్నిస్తున్నాను. తమరనాడు త్రిపురాసురుడికి సహాయం చేసి తప్పు చేయలేదంటారా?
వారికి నేను సహాయం చేసి ఉండవచ్చు, కానీ వారిని అంతం చేసింది కూడా నేనే.
కానీ సుదీర్ఘకాలం పాటు వారిని రక్షించిన తర్వాత కదా. అంతకాలం రక్షించడం తప్పు కదా? మరో విషయం, ఆనాడు గజాసురుడు తమరి వరాన్ని దుర్వినియోగం చేస్తాడని తమరికి ముందే తెలుసు. అయినా తనకి మీరు వరాన్ని ప్రసాదించారు. ఫలితంగా అతడు తమరినే కడుపులో దాచుకొని ముల్లోకాలను ముప్పు తిప్పలు పెట్టాడు.
గణేశా, ఆనాడు అది నా కర్తవ్యం, నా ధర్మం. త్రిపురాసురులు, గజాసురుడు నా కోసం కఠిన తపస్సు చేసి నన్ను మెప్పించినవారు. మంచి పనులను గౌరవించి చెడ్డ పనులకు శిక్షించడమే సృష్టి నియమాల్లో ముఖ్యం.
అమ్మ కూడా ఎవరికీ ఏ చెడు తలపెట్టలేదు తండ్రిగారు. తన వల్ల జరిగిన తప్పు కూడా తమరి పట్ల అమ్మకున్న స్నేహానికి ప్రతీక. అయినా సరే తమరు అమ్మని శిక్షించి తమకు దూరంగా చేసుకుంటారా? తమరి భక్తులపై కరుణా కటాక్షాలు కురిపించే భోలా శంకరులు మంచికైనా చెడుకైనా తపస్సంటూ చేస్తే భక్తులకేమాత్రం నిరాశ కలిగించరు. మరి అమ్మను నిరాశపరిచారెందుకు?
ఎప్పుడూ కర్తవ్యానికే ప్రాధాన్యతనిచ్చి నీకెన్నోసార్లు నిరాశ కలిగించాను ఉమా.
నన్ను క్షమించండి తండ్రిగారు. ఈ విధంగా మాట్లాడి తమరిని బాధ పెట్టాలనే ఉద్దేశం కాదు నాది.
అనరాని మాటలు అన్న తరువాత క్షమాపణలు కోరడం సులభంగానే ఉంటుంది గణేశ. అలాగని తప్పుకు పరిణామాలు సంభవించక మానవు. ఈ విషయాన్ని నీవు అర్థం చేసుకోవాలి. నీ తల్లిగారి వల్ల తప్పు జరిగింది, దానికి ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పదు.
ఏది తప్పు ఏది ఒప్పు అనేది వ్యక్తుల దృష్టికోణాలపై ఆధారపడి ఉంటుంది.
సూర్యదేవుడు ఉదయిస్తే పగలు ప్రారంభమవుతుంది. సూర్యకిరణాల వేడిమిని సహించలేని కీటకాలెన్నో నాశనమైపోతాయి. అందువలన సూర్యదేవుడు ఉదయించడం వల్ల కొన్ని ప్రాణులకు మంచైతే కొన్ని ప్రాణులకు చెడు కూడా కావచ్చు.
గణేశా!
నిజం చెప్పండి తండ్రి గారు, ఇప్పుడు తమరు నాపై కాదు, తమరి ఆగ్రహంపై ఆగ్రహిస్తున్నారు కదూ? నాకు తెలుసు, నూరు పాళ్ళు ఇదే నిజం. తమరు అమ్మకు దూరం కాక తప్పని పరిస్థితి ఎదురైన మాట నిజమే. తమరి నిర్ణయం కారణంగా మీపై మీరే క్రోధం చెందారు. అమ్మ లేనందువల్ల తమరు లోపల కుమిలిపోతున్నారు. తండ్రిగారు, నాకు తెలుసు తమరు అమ్మ వియోగాన్ని సహించలేకపోతున్నారు.
కాని నాకిది తప్పదు పుత్రా. నేను మీ అమ్మగారు లేకుండా ఉండలేను. కాని తను ప్రాయశ్చిత్తం చేసుకోకుండా కైలాసానికి వచ్చే ప్రసక్తే లేదు.
అయితే తండ్రిగారు, అమ్మకి మార్గాలన్నీ మూసుకుపోయినట్టే.
మూషికోత్తమా, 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 తక్షణమే రండి. మూషికోత్తమా, మూషికోత్తమా, మూషికోత్తమా.
పుత్రా, ఆ మూషికం నీ దగ్గరికి రాకపోతే నీవే ఆ మూషికము దగ్గరికి వెళ్ళి మాట్లాడవచ్చు కదా.
మాట్లాడొచ్చు తండ్రి గారు. నేను కూడా తమరికి అదే చెప్పాలని భావిస్తున్నాను. అమ్మ ఇక్కడికి రాకూడని పక్షంలో మనమే అక్కడికి వెళ్ళి అమ్మతో ఉండొచ్చుగా. తండ్రిగారు, తల్లిదండ్రులు కలిసుంటేనే సంతానానికి ఆనందం ఉంటుంది. మీరు దూరంగా ఉంటే మా ప్రపంచం అర్ధరహితంగా మారిపోతుంది.
పుత్రా, పార్వతి లేకుండా నా ప్రపంచం కూడా శూన్యమే. పార్వతి ఎక్కడుంటే అదే నా కైలాసం. కాని ఇవన్నీ జరిగిన తర్వాత మీ అమ్మ నన్ను తనతో ఉండడానికి అనుమతిస్తుందంటావా?
ఆ విషయం అమ్మని అడిగితే గానీ తెలియదు. తమరు అనుమతిస్తే దీని గురించి అమ్మతో మాట్లాడి వస్తాను.
ఆగు గణేశా, అయినా నేను బాధపడుతున్నట్టు మీ తల్లిగారికి చెప్పొద్దు. చెబితే తను బాధపడుతుంది. నీవు మీ అమ్మతో మాట్లాడేటప్పుడు ఈ విషయాన్ని నీవు మరవకూడదు.
అదంతా నాకు వదిలేయండి తండ్రిగారు. మాతృవాత్సల్యం తన పుత్రుడికి ఏమాత్రం నిరాశ కలిగించదు.
క్షమించండి ప్రభు, మీరు నన్ను తక్షణమే రమ్మని చెప్పారు, కానీ నేను ఆలస్యం చేశాను.
మంచి పని చేశారు మూషికొత్తమా. తమరు సమయానికి రాకపోవడమే మంచిది. నేను తండ్రిగారికి చెప్పాలనుకున్నది చెప్పకపోయేవాణ్ణి. అప్పుడు మీరు మూషికొత్తముడు కాక ఉత్తమ మూషికుడే అయ్యేవారు. ఇప్పుడు మనం అమ్మ దగ్గరికి నిరభ్యంతరంగా వెళ్ళొచ్చు.
నేను కైలాసంలో కనిపించకపోతే మా బుజ్జి గణపతికి ఎంత బాధగా ఉండుంటుందో. కానీ నేనేమీ చెయ్యలేని పరిస్థితి. భోజనానికి వేళవుతోంది. స్వామి భోజనం చేశారో లేదో. మరి గణపతి తనకి భోజనం చేయడం అంటే చాలా ఇష్టం.
మన పుత్రుడు గణపతికి మీరే నచ్చ చెప్పాలి స్వామి. నేను లేనని భోజనం చేయకుండా అలిగితే తనపై కోపగించుకోకండి. తనకంటూ ఉన్నది మీరే కనుక తమరు సహనంతో వ్యవహరించి తనని బుజ్జగించి స్వామి తినిపించాల్సి వస్తుంది. నా వల్ల ఇంత పెద్ద తప్పు ఎలా జరిగింది స్వామి? దీనివల్ల నేను తమరికి, కైలాసానికి, మన పుత్రుడు గణపతికి దూరం కావాల్సి వచ్చింది. తమరిని వదిలి నేను ఎలా ఉండగలను స్వామి?
అమ్మా, అమ్మా,
పుత్రా,
అమ్మా,
పుత్రా, లేదు, ఇదంతా నా భ్రమ. గణపతి ఇక్కడికి ఎలా రాగలడు?
అమ్మా,
మా పుత్రుడు గణపతి స్వరం ఇక్కడే ఎక్కడో వినిపిస్తోంది.
అమ్మా, అమ్మా,
లేదు లేదు, గణపతి ఇక్కడికి ఎలా రాగలడు? నా మనసు ఎందుకో భ్రమకు లోనవుతున్నట్లుంది.
అమ్మా, అమ్మా,
పుత్రా గణేశ,
అమ్మా, అమ్మా, నేను వచ్చేసానమ్మా.
నన్ను క్షమించు పుత్రా, నేను నీకు చెప్పకుండానే ఇక్కడికి రావాల్సొచ్చింది.
అమ్మా, అందుకే నేనే మీ దగ్గరికి వచ్చేసాను. కనుక మీరు బాధపడాల్సిన అవసరం ఉండదు.
అయినా పుత్రా, నువ్విక్కడికి ఎలా వచ్చావు? నువ్విక్కడికి వచ్చినట్టు మీ నాన్నగారికి తెలుసా లేదా?
అయినా నేనొక్కనే రాలేదు కదమ్మా.
మరి నీతో ఎవరొచ్చారు?
అమ్మ నాతో తండ్రిగారు కూడా వచ్చారని భావిస్తుంది కనుక వారిక్కడికి వచ్చినా వద్దనదు అమ్మ. అమ్మ, నాతో పాటు నందీశ్వరుడు, నత్తిగణం, శృంగి, ఇంకా
ఇంకా ఇంకా ఎవరు పుత్రా?
మిగిలిన గణాలు వచ్చారమ్మా.
అయినా పుత్రా, స్వామిని అక్కడ ఒంటరిగా వదిలేసి ఎందుకొచ్చావు? నందీశ్వరా?
అమ్మా, తమరిక్కడికి తపస్సుకై వచ్చారు. ఒంటరిగా అన్నీ ఎలా చూసుకుంటారు? అందుకే నందీశ్వరుడు తన గణాలతో కలిసి తమరి కోసం కుటీరాన్ని నిర్మించి తమరికి సహాయం చేస్తారు.
మంచిది.
తమరికిక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా తగిన ఏర్పాట్లు చేయడానికొచ్చామమ్మా. అందువలన తమరిక్కడ కూర్చోండి, మమ్మల్ని మా పనుల్ని చేసుకోనివ్వండి.
మంచిది పుత్రా.
పదండి నంది, మనం మన పనిని ఆరంభిద్దాం.
నాకెందుకో గాని తమరే వచ్చారనిపించింది స్వామి. నా తప్పు కూడా అర్థమైంది. తమరికి తమ కర్తవ్యాన్ని మించింది ఏదీ లేదు.
గణేశుడక్కడికి చేరగానే పార్వతికి నా సందేశం లభించి ఉంటుంది. అంటే గణపతి తన తల్లి సందేశాన్ని తీసుకుని త్వరలోనే కైలాసానికి వస్తాడు. నేనిక్కడ మీ తల్లి లేకుండా ఉండలేను పుత్రా.
అమ్మా చూడండి, రండమ్మా, చూద్దురుగాని రండి.
అత్యద్భుతం పుత్ర గణేశ, నంది, గణాలు, మీరందరూ కలిసి అత్యంత సుందరమైన కుటీరాన్ని నిర్మించారు.
రండమ్మా. అమ్మా, ఇటు చూడండి, ఇది విశ్రాంతి స్థలం.
కైలాసంలో మా స్వామి ధ్యాన స్థలంలా అనిపిస్తోంది. పుత్ర, అన్నీ చాలా అందంగా అమర్చారు. కాని నాలాంటి ఒంటరి దానికి ఈ కుటీరం చాలా పెద్దది. అలాగే ఈ ధ్యాన స్థలం
తండ్రి గారికి బాగా పనికొస్తుంది కదూ?
నాన్నగారి కోసమా?
అవునమ్మా, నేను తమరికి తండ్రి గారి సందేశం తీసుకొచ్చాను.
మహాదేవుడి సందేశమా?
తమరు లేకుండా తండ్రి గారు కూడా ఉండలేరమ్మా. తండ్రి గారు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారంటే,
ఏమిటి పుత్రా?
ఏముంది, వారు కూడా ఇక్కడ తమరితో పాటు ఉండొచ్చా అని. అమ్మా చెప్పండి, తండ్రి గారు కూడా ఇక్కడ ఉండొచ్చా?
నమ్మలేకపోతున్నాను పుత్రా. వారు తన ఉమ దగ్గరికి రావాలనుకుంటున్నారా? అది తన కైలాసాన్ని, అన్ని బాధ్యతల్ని వదులుకొని ఇక్కడికి రావాలనుకుంటున్నారా పుత్రా?
అవునమ్మా, నా మాట నిజం.
ఈనాడు మొదటిసారి తన బాధ్యతలే పరమావధిగా ఉండే మహాదేవుడు కాదు, నా స్వామి సందేశం లభించింది. ఇక్కడికి రావడం కంటే ధన్యత ఏముంటుంది నాకు? నా మనసులో ఆనందం తాండవిస్తోంది. నేను వారిని వదులుకొని కొన్ని సంవత్సరాలైనా గడపాల్సి వస్తుందనుకున్నాను.
అయినా పుత్రా, మహాదేవుడికి ఎన్నో బాధ్యతలుంటాయి కదా. వారి భక్తుల్ని, వారి బాధ్యతల్ని అన్నీ వదులుకుని ఇక్కడికి ఎలా రాగలరు పుత్రా?
లేదమ్మా, తండ్రిగారు తప్పకుండా వస్తారు. అమ్మా, నేను వాగ్దానం చేస్తున్నాను, ఈ కలువ పువ్వు వాడిపోక ముందే తండ్రిగారిని తీసుకొని మీ వద్దకి తిరిగి వస్తానమ్మా.
ఇలా మొదటిసారి జరుగుతోంది. తన ఉమ కోసం మహాదేవుడు తన కర్తవ్యం కంటే ఎక్కువ విలువనిచ్చారు.
ఉమా, నేను నీకోసం నిరీక్షిస్తూ ఉన్నాను. మనం దూరమైనా దగ్గరగా ఉండాలని.
కర్తవ్యం స్వార్థానికి మించినదై ఉంటుంది. ఆ రెండిటిలోనూ దేన్ని ఎంచుకోవాలనేది వ్యక్తి వివేకంపై ఆధారపడి ఉంటుంది.